మొన్న ఆదివారం నేను వాట్సాప్లో ఒక వీడియో చూశాను. మీరు కూడా ఆ వీడియో చూడండి, పక్కన వీడియో రన్ అవుతుంది. పోయిన శనివారం ఇరవై ఐదో తేదీన కర్ణాటక రాష్ట్రం మైసూర్ జిల్లాలో ఒక బస్సులో ఒక ఆవిడ కిటికీ వైపు కూర్చొని ప్రయాణిస్తున్న క్రమంలో సడన్గా వాంతి రావడం, ఆ వాంతి చేసుకునే క్రమంలో అద్దంలోంచి తల బయటికి పెట్టడం జరిగింది. కుడివైపున కూర్చొని ఉంది ఆమె. ఆ సమయంలోనే వెనక నుండి లారీ ఆనుకొని వెళ్ళటం వల్ల ఆమె తల ఛిద్రమైంది. మీరు ఈ విషయాన్ని ఒకసారి వీడియోలో చూడొచ్చు. అయితే యాక్చువల్గా అయితే ఈ వీడియో నేను ఎడిటింగ్ చేసి పెట్టాను. నిజానికి వీడియో ఉన్నది ఉన్నట్టు చూడాలంటే అసలు చూడడం అనేది చాలా భయంకరంగా ఉంటుంది. అంటే ఒక విధమైన గగుర్పాటు గురవుతాం. అంటే తలంతా ఛిద్రమైపోయి ఉంది అనమాట. మొత్తం ఒక పీసెస్ పీసెస్గా చెదిరిపోయింది. సీ ఆమె కూర్చున్న సీట్లో కూడా అయితే మాంస ముద్దల్లాగా పడిపోయింది తల, అంత భయంకరంగా ఉంది అనమాట. ఇది ఈ వీడియో చూసిన తర్వాత కొన్ని విషయాలు చెప్తే బాగుంటుంది వ్యూవర్స్కి అని అనిపించింది. మరి అలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అని చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం. ఫ్రెండ్స్, మరి బస్సు జర్నీ మనం చేస్తూ ఉంటాం, మన జీవనంలో ఒక భాగం అది, తప్పదు. మరి బస్సు ప్రయాణం చేసేటప్పుడు సహజంగా మనం కిటికీ దగ్గర కూర్చోవడానికి కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతాం. కారణం ఏంటంటే చల్లటి గాలి తగులుతూ ఒక హాయిగా ఉంటుంది ప్రయాణం, బాగుంది. అయితే ఇది వామిటింగ్ సెన్సేషన్ లేని వారికి అయితే ఏ ఇబ్బంది ఉండదు. కానీ కానీ కొంతమందికి బస్సు ప్రయాణం పడదు. బస్సు ఎక్కితే వాళ్ళకి వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, వాంతి అవుతుంది. మరి ఇలాంటి వాళ్ళే ఇలాంటి ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. అయితే కొంతమందికి వామిటింగ్ సెన్సెస్ లేకపోయినా కూడా ఒక విధమైన అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా ఇలా జరిగే అవకాశం కూడా ఉంది. సరే, ఏమైనా బస్సు ప్రయాణంలో మనం ఏదైనా అట్లా వామిటింగ్ సెన్సేషన్ ఉండడం వల్ల కావచ్చు, లేదా అనారోగ్యం వల్ల కానీ వాంతి అయ్యే ప్రమాదం ఉంది అని మనం అనుకున్నప్పుడు మనం ముందు జాగ్రత్తలు కొన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటంటే అది ఒకవేళ వామిటింగ్ వాళ్ళు బస్సు ప్రయాణం పడని వాళ్ళ వామిటింగ్ సెన్సేషన్ ఉంది ఆల్రెడీ వాళ్ళకు అలాంటి పరిస్థితి ఉందన్నప్పుడు బస్సు ప్రయాణానికి ముందుగా ఒక అరగంట ముందు ఓమికైండ్ అనే ఒక ట్యాబ్లెట్ దొరుకుతుంది మెడికల్ షాప్లో. దీనికి మనకు డాక్టర్ I mean suggestion కానీ ప్రిస్క్రిప్షన్ కానీ ఏం అవసరం ఉండదు. మనంతటా మనమే మెడికల్ షాప్లో తీసుకొని వాడుకోవచ్చు ఓమికైండ్. ఈ ట్యాబ్లెట్ కానీ మనం వేసుకుంటే చాలా వరకు వాంతి రాకుండా అది నిరోధించడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక మార్గం. మరొకటి ఏంటంటే మనం ముందుగానే చిన్న మన కూరగాయలకి ఉంటాయి కదా, చిన్న చిన్న కవర్లు, బ్లూ కలర్లో చిన్న ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్లు గిన ఒక నాలుగైదు కవర్లు గిన మనం గిన మనం బ్యాగ్లో పెట్టుకుంటే జర్నీ టైంలో ఇలా వాంతి వచ్చే అది ఉన్నప్పుడు మనకు తెలుస్తుంది ఆ సెన్సేషన్. అప్పుడు వెంటనే నా బ్యాగ్ తీసి దాంట్లో గిన వాంతి పట్టేసి ఆ తర్వాత మనం నిదానంగా బయట పడేయవచ్చు. ఈ రెండు జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి ప్రమాదం జరగడానికి ఏమాత్రం అవకాశం లేదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ విషయాన్ని జనాలకు చెప్పాలి. మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, మనం మనకు తెలిసి ఇలాంటి వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళు బస్సు ప్రయాణం పోతున్నారన్నప్పుడు వాళ్ళకు ఒక ఇలాంటి సలహా ఇవ్వచ్చు. ఇచ్చినప్పుడు చూడు, ఇదేమో చిన్న విషయమే అయినప్పటికీ ఒక పెద్ద ప్రమాదాన్ని మనం తప్పించిన వాళ్ళం అవుతాం. కొంతమంది ఎడం వైపున కూర్చుంటే ఇలాంటి ప్రమాదం జరగ అవకాశం లేదని అనుకుంటారు. కానీ వాస్తవానికి ఈ మహిళ కుడివైపు కూర్చున్నది. అయితే కొందరు ఎడమవైపు కూర్చుంటే ఈ ప్రమాదం జరగదేమో అని అనుకుంటారు. కానీ అది కూడా వాస్తవం కాదు. ఎందుకంటే రెండు వైపులా ఏ వైపు కూర్చున్నా కూడా ఇలాంటి ప్రమాదం జరగడానికి అవకాశం ఉంది కిటికీలోంచి తల బయట పెట్టినప్పుడు. కాకపోతే కుడివైపు కూర్చుంటే ఏం జరుగుతుందంటే మనం ప్రయాణిస్తున్న బస్సుని లేదా ఏదైనా వాహనాన్ని వెనక నుండి వాహనం ఓవర్టేక్ చేసినప్పుడు ఇలాంటి ప్రమాదం జరగచ్చు. అదే ఎడమవైపు మనం కూర్చున్నాం అనుకోండి, మనం కూర్చునే వాహనమే ముందు వైపు ఉండే వాహనాన్ని ఓవర్టేక్ చేసే క్రమంలో కూడా ఇలాంటి ప్రమాదం జరగచ్చు. కాకపోతే ఎడమవైపు కూర్చున్నప్పుడు ఏం జరుగుతుందంటే మనం ప్రయాణిస్తున్న బస్సు కాబట్టి డ్రైవరు కాస్త గమనించుకున్న వాడైతే ఆల్రెడీ అప్పుడు ఓవర్టేక్ చేసేటప్పుడు జాగ్రత్త తీసుకుంటాడు. అది కూడా రిస్క్తో కూడింది. కాబట్టి ఎలాగైనా సరే I mean bus ప్రయాణంలో వాంతి వస్తుందన్నప్పుడు తల బయట పెట్టి వాంతి చేసుకోవడం మాత్రం ఎట్టైనా ఇలాంటి ప్రమాదానికి దారితీస్తుంది. కాబట్టి మనం చెప్పిన ఆ రెండు జాగ్రత్తలు తీసుకోవడం ఒక మార్గం. అలాగే పిల్లలు కూడా ఒకసారి మన దగ్గర చిన్న పిల్లలు ఉన్నప్పుడు మనం ఏదో ధ్యాసలో ఫోన్ చూసుకుంటాము, ఏదో ఉంటాం, వాళ్ళు కిటికీ అద్దాలు పట్టుకొని అటు ఇటు ఉంటారు. ఈ క్రమంలో ఏమైనా కాస్త కిటికీ తీసి పెట్టినప్పుడు ఆ పిల్లలు ఆ చెయ్యి కానీ బయట పెట్టడం లేదా ఏదైనా చూడాలని వాళ్ళకి తెలియదు కాబట్టి తల బయట పెట్టినప్పుడు, కాబట్టి పిల్లలు కూడా ఇలాంటి ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి బస్సు జర్నీలో ఖచ్చితంగా చిన్నపిల్లల్ని కిటికీ దగ్గర కూర్చున్నప్పుడు ఖచ్చితంగా పిల్లల పట్ల జాగ్రత్త వహించడం ఒక ఎత్తు అయితే, వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళు నేను చెప్పిన రెండు ఒక ముందు జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి ప్రమాదాలని నివారించుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీరు ఈ విషయాన్ని ఎక్కువ మందికి చేరవేయడానికి మీ వంతుగా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేస్తారని, అలాగే నేను ఇలాంటి కంటెంట్ని ఎక్కువగా చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్గా సపోర్టింగ్గా మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇట్లాంటి వీడియోల్ని చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు విషయం. Thank you.